టీఆర్ఎస్ పార్టీ అధికారంలో తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు ఖమ్మం వ్యవసాయ మార్కెట్ మీద ఉన్న ఒత్తిడిని తగ్గించడానికి కానీ, దూరదృష్టితో కానీ ఇంకో ఖమ్మం పరిసరాల్లో మరొక మార్కెట్ ఉంటే బాగుంటుందని ఆనాడు మా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ గ్రామం దత్తత తీసుకొని ఉండటం ద్వారా ఈ ఏరియాలో కొంత ప్రభుత్వ భూములు కొట్టడం ద్వారా ఇక్కడ వ్యవసాయ మార్కెట్ ఉంటే బాగుంటుందని ఒక ప్రపోజల్ ఆనాడు ఈ ప్రపోజల్ పంపించడం జరిగింది. ఈ పరిసరాల్లో ఒక 30 ఎకరాల దాకా గవర్నమెంట్ ల్యాండ్ ఇక్కడ ఆల్రెడీ ఉన్నది, అసైన్మెంట్ పట్టాలు కానీ అసైన్మెంట్ ల్యాండ్ కానీ మంచి ఉద్దేశంతో పంపించారు. ఆ తర్వాత వచ్చిన పరిణామాల్లో వారు ఓడిపోవటం, ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. ఉపేందర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తూ ఆ మార్కెట్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో దీని అభివృద్ధి కంటే అక్కడ శాంక్షన్ అయిన నిధుల్ని ఖర్చు తమ అనుకూల కాంట్రాక్టర్లకు ఇప్పించుకొని ఖర్చు చేసి చేసే దాంట్లో ఉన్న శ్రద్ధ, తమ మార్కెట్ కమిటీని వేసి తమ అనుచరులకు పదవులు ఇప్పించుకునే అంత శ్రద్ధ, దాని మీద పెట్టిన శ్రద్ధ ఈ మార్కెట్ వీలైన త్వరలో ప్రభుత్వం ద్వారా ప్రజలకి ఉపయోగపడేటట్టుగా రావాలనే ఆలోచన ఆ ప్రభుత్వం చేయలేదు. ఆనాటి కాంట్రాక్టరు ఇక్కడున్న మట్టిని కూడా ఎన్ఎస్పి కాలువ కట్ట తవ్వి ఆ మట్టిని మార్కెట్ ఏరియాలో మట్టిని కూడా బయట దేశపై అమ్ముకోవటం అవన్నీ కూడా చేసినా కూడా ఎవరు చాలామంది దాని మీద కంప్లైంట్ చేసినా పత్రికల్లో వార్తలు వచ్చినా కూడా ఈ అధికారులు ఆనాడు పట్టించుకోలేదు. ఆ తర్వాత ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ మార్కెట్ని ముందుకు తీసుకోవాలనే చెప్పే సాకుతో వాళ్ళు చేసింది ఏంటంటే ఆ కాంట్రాక్టర్కి బిల్లులు నిలుపుదల చేసి అతని మీద ఉన్న అభియోగాలని విచారణ చేస్తూ ఈ పేరు మీద మొత్తం మీద ఆ కాంట్రాక్టర్ని వెళ్ళగొట్టి ఈ కాంట్రాక్ట్ మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఉన్న వారు దక్కించుకున్నారు, ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించేవాళ్ళు. ఆ తర్వాత ఆ వర్కులు చేసుకుంటూ తమకు అనుకూలమైన పాలకవర్గాన్ని వేసుకున్నారు. ఇప్పుడు రెండు పాలక వర్గాలు కొలువుదీరినా అసలు ఈ రోజు వరకు ఈ ప్రభుత్వం ఏ పర్పస్ కోసం అయితే ఈ వ్యవసాయ ఉత్పత్తులకు ఉపయోగపడే విధంగా ఈ మార్కెట్ నిర్మాణం చేశారో ఇంతవరకు ఆ పర్పస్ అనేది ఇంకా ప్రారంభం కాలేదు. పైగా దీనికి అనుబంధంగా ఇటు గొల్లగూడెం అంటే వరంగల్ రోడ్డు గొల్లగూడెం నుంచి ఇటు మద్దులపల్లి సూర్యాపేట రోడ్డు మద్దులపల్లి నుంచి ఒక 100 అడుగుల రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఆ డబ్బులు ఖర్చు పెట్టే పనిలోనే ఉన్నారు తప్ప కానీ ఈ నిర్మాణ పనులు కూడా పూర్తి కావట్లేదు. ఉదాహరణకి మద్దులపల్లి సూర్యాపేట రోడ్డు నుంచి ఈ మార్కెట్ రావడానికి మధ్యలో ఒక యూటీ ఉంది. 5 సంవత్సరాల నుంచి కూడా ఆ యూటీకి ఎవరైనా మినిస్టర్లు వచ్చినప్పుడు ఏదో పైపులు వేసి మట్టి పోసి ఇక్కడికి ఏర్పాటు చేస్తున్నారు తప్ప ఆ బ్రిడ్జి మీద, ఆ యూటీ మీద, ఆ నీళ్ల మీద ఇంతవరకు కూడా బ్రిడ్జి కట్టలేదు 5 సంవత్సరాల నుంచి కూడా. అంటే ఈ వీళ్ళ యొక్క అధికారుల యొక్క శ్రద్ధ ఎలా ఉన్నదనేది, పాలకవర్గం యొక్క శ్రద్ధ ఎలా ఉన్నదనేది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా గొల్లగూడెం వైపు నుంచి కూడా ఇంకా రోడ్డు పూర్తి కాలేదు, నిధులు మంజూరై ఉన్నా కూడా పూర్తి కాలేదు. వీలైనంతవరకు నిధులు ఖర్చు చేసే దాంట్లో పద్ధతి లేకుండా దుబారాగా ఖర్చు చేసి వాళ్ళు పబ్బంగా వాళ్ళు కాజేయటానికి మాత్రమే దీని మీద జరుగుతున్నట్టుగా మేము అభిప్రాయపడుతున్నాము. తర్వాత ఈ మార్కెట్ వీలైన తొందరగా ఉపయోగంలోకి రావాలి. కానీ ఇప్పుడు మన జిల్లాలో 3 మంత్రులు ఉన్నారు. కానీ ఈ మంత్రుల మధ్యన సమన్వయం లేకపోవటం ఈ మార్కెట్కి ఈ దుస్థితి వచ్చిందనేది ప్రజలు బయట అనుకుంటా ఉన్నారు. ఉదాహరణకి ఈ మార్కెట్ పెట్టేటప్పుడు ఖమ్మంలో ఉన్న మా కమిషన్దారులు కానీ మార్కెట్ లైసెన్స్దారులు కానీ ఇక్కడొచ్చి వ్యాపారం చేయాలా అనేది ఒక ఆనాడున్న ఆలోచన. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఆనాడు పాలేరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ మార్కెట్ ప్రపోజల్ తీసుకొచ్చి ఈరోజు ఆయన ఖమ్మం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం ద్వారా ఆ నియోజకవర్గంలో మార్కెట్ మళ్ళీ బయటికి కదలటానికి వీల్లేదన్నట్టుగా మరిన్ని నిధులు శాంక్షన్ చేసి మరింత ఆధునీకరణ పద్ధతిలో అక్కడ ఖమ్మం మార్కెట్ నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఆ ఖమ్మం మీద ఒత్తిడి కోసమే కదా ఆ ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు ఆ రోజు చేసింది. ఈ రోజు మళ్ళీ ఆ మార్కెట్ అక్కడే ఉండాలి. అంటే అక్కడున్న ఓట్ల రాజకీయాల కోసం మార్కెట్ ఖమ్మంలో కదలటానికి వీల్లేదు. మరి ఈ మార్కెట్ ఎలా నడవాలి? వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు ఇక్కడున్న మన నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వస్తున్న మంత్రి గారి ఆలోచన ఏంటంటే వాళ్ళకి ఇటువంటి ఇక్కడ కొత్త వాళ్ళకి లైసెన్సులు ఇచ్చి ఇక్కడ వ్యాపారం చేపియాలి, మార్కెట్ నడిపియాలనేది ఆయన ఆలోచన. వీళ్ళ మధ్యన ఈ సమన్వయం లేక ఈ మార్కెట్ ఉపయోగం రాకుండా బాగా లేట్ అవుతా ఉన్నది. మేముగా అభిప్రాయపడేది ఏంటంటే వాస్తవంగా ఈ మార్కెట్ చుట్టూ కొంత ప్రైవేట్ ల్యాండ్ కూడా ఉండే. ఆనాటి ప్రభుత్వం వాళ్ళందరినీ మార్కెట్ కిందకి పోతుందని భయపెట్టి చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ అనుచరులు భూములు కొనుగోలు చేసి రియల్ ఎస్టేట్ చేసుకున్నారు, ప్లాట్లు అమ్ముకున్నారు మంచి రేటుకి. అంటే చిన్న చిన్న వాళ్ళే భయపడిచ్చారు, కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాత్రం వాళ్ళ ల్యాండ్ ఇవ్వలేదు. అంటే వాళ్ళకి తెలుసు ఇది పోదని. వీళ్ళందరినీ ఎల్లగొట్టేసి పక్కనున్న 12 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అక్కడ వాళ్ళకి ల్యాండ్ ఇచ్చారు. కానీ అసలు ఆ ల్యాండ్ కూడా మనం ఈ మార్కెట్ కింద తీసుకుంటే గోడాములు కనుక నిర్మాణం చేసుకోవటానికి పనికొచ్చేది. వాళ్ళకి ఇవ్వటానికి ఇంకా ఇంతకంటే విలువైన భూములు కోతల గుట్ట అని కాళికామాతాలయం దగ్గర 170 మద్దులపల్లి పరిధిలో 170 సర్వే నెంబర్లో దీనికంటే విలువైన భూమి ఎకరం 3 నుంచి 5 కోట్లు పలికే ల్యాండ్ కూడా అక్కడ ఉంది. ఇదే ఆ 12 ఎకరాలు కూడా దీని కింద వచ్చినట్టయితే ఆ ల్యాండ్ ఇస్తే బాగుండేది. ఇంకా ఈ ల్యాండ్లో ఇంకా పరిసరాలు ఆనాడే ఇంక ఇప్పుడు చేయి దాటిపోయింది, ఇప్పుడు అన్ని ప్లాట్లు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు అవకాశం లేదు. ఆ రోజు తీసుకుని ఉంటే బాగుండేది. ఇప్పుడే మేము కోరేందంటే రైతు బజార్ పేరు మీద ఒక ఎకరం భూమి మన అక్కడ వైటీసీ బిల్డింగ్ దగ్గర తీశారనేది చెబుతా ఉన్నారు. ఎకరం కాదు, భవిష్యత్ అవసరాల కోసం ఇంకొక ఎకరం తీసుకున్న నష్టమే లేదు, 2 ఎకరాలు తీసుకున్న నష్టమే లేదు. దీనిలో ఈ ప్రాంత వాసులకి, ఈ ప్రాంత రైతులకి, పండించే వాళ్ళకి అవకాశం కల్పించాలి, ఉపాధి కల్పించాలి అనేది ఒకటి మేము మద్దులపల్లి సిపిఐ పార్టీ గ్రామ శాఖగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ప్రధానంగా ఇక్కడ 7 సంవత్సరాలు పూర్తయిన తర్వాతకి అప్పుడు చేసిన పనులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు చేసిన పనులు ఎలా ఉన్నాయి, అసలు ఇంకా ఎట్లా చేస్తే బాగుంటుంది?
గత 7 సంవత్సరాలు జరిగే పనులు కూడా నత్తనడకనే నడుస్తూ ఉన్నాయి. పాలక వర్గాలను నేర్చుకోవటం, వర్క్ చేసేటప్పుడు వాళ్ళ అనుచరులకు కాంట్రాక్టులు కట్టబెట్టుకోవటం, పూర్తి చేయటమే తప్ప స్పీడ్గా చేసి ఇప్పటికైనా ఉపయోగంలోకి తీసుకురావాలనేది మా అభిప్రాయం. తర్వాత ఈ మధ్య కాలంలో మినిస్టర్ గారికి ఒక లెటర్ పెట్టారు మార్కెటింగ్ శాఖ నుంచి. గొల్లగూడెం అంటే వరంగల్ రోడ్డు గొల్లగూడెం దగ్గర నుంచి మార్కెట్ దాకా, మద్దులపై వైపు సూర్యాపేట రోడ్డు దగ్గర నుంచి మార్కెట్ దాకా ఎన్ఎస్పి కాలువకి ఇరువైపులు ఉన్న ఎన్ఎస్పి భూమిని మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి, భవిష్యత్తులో ఇది భవిష్యత్ అవసరాలకు వాడుకుంటామని ఒక లెటర్ పెట్టారు.
ఈ లెటర్ యొక్క దురుద్దేశం ఏంటంటే, మేము చెప్తా ఉన్నాం గ్రామ శాఖగా, ఈ లెటర్ ద్వారా ఆ భూమిని ఈ మార్కెట్ కమిటీ చేజిక్కించుకొని వాళ్ళ అనుచరులకి కట్టబెట్టాలనే దురుద్దేశంతో ఈ కుట్ర చేస్తూ ఉన్నారు. ఈ కుట్రకి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ ఖచ్చితంగా నిరసనలు తెలియజేస్తుంది. ఒకవేళ నిజంగా మీరు తీసుకొని ఉంటే మంచిదే, కానీ ఈ భూమిని మేము కోరేది ఏంటంటే ఎన్ఎస్పి కాలకు ఇరువైపులా ఇటు గొల్లగూడెం రోడ్డు, సూర్యాపేట రోడ్డు, మద్దులపల్లి ఈ తీసుకున్న ల్యాండ్ని ఈ ప్రాంతంలో గతంలో ఎన్ఎస్పి కింద రైతులు భూములు కోల్పోయారు. ఆ రోజు 700, 500 రూపాయలు నామమాత్రంగా ధరని ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆ ఎన్ఎస్పీలు భూములు కోల్పోయిన రైతులకి, ఈ మార్కెట్ కింద ఇచ్చిన ప్రైవేటు భూములు కోల్పోయిన రైతులకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇంకా ఏదైనా వ్యవసాయ అనుబంధ వృత్తులకి ఈ వ్యాపారానికి కనుక ఉపయోగపడే అవకాశం ఉంటే ఈ ప్రాంత వాసులకి ఆ అనుబంధ వ్యవసాయ ఉత్పత్తులు అమ్ముకునే అవకాశం ఈ మార్కెట్కి అనుసంధానంగా ఉండే విధంగా ప్రభుత్వం ఆలోచించి శ్రద్ధ తీసుకోవాలని, ఫైనల్గా మేము మన నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మంత్రి గారికి చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఈ మద్దులపల్లి పరిధిలో ఉన్న ఈ రెవెన్యూ పరిధిలో ఉన్న ఈ మార్కెట్కు సంబంధించిన దాంట్లో ఏదైనా ఇక్కడున్న స్థానికులకు కూడా ఉపాధి కలిగించే అవకాశాలు ఇవ్వాలని, కొత్త లైసెన్సులు మంజూరు చేసేటప్పుడు కూడా ఈ పరిసరాల్లో వాళ్ళకు కొంత అవకాశం ఇవ్వాలని, వ్యవసాయ అనుబంధ ఉత్పత్తులకు మార్కెట్ వచ్చిన దాంట్లో కూడా వీళ్ళకి అవకాశం ఇవ్వాలనేది మేము విజ్ఞప్తి చేస్తాము.
ఇక్కడ మార్కెట్ వచ్చిన తర్వాత ఇక్కడున్న సమస్యలు ఏంటంటే, మార్కెట్ని ఏదో నామమాత్రంగానే తయారు చేశారు. ఆ చేసిన దాంట్లో వాళ్ళు రైతులకి ఉపయోగపడేటట్టుగా చేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నట్టుగా లేని అనిపిస్తుంది. ఇక్కడ ఒక రైతు బజారు వచ్చి శాంక్షన్ చేస్తామని 1 ఎకరం అన్నారు. రైతు బజారుకి మా మద్దులపల్లి గ్రామ పంచాయతీలో చాలామంది రైతులు అరెకరం, పావెకరం ఉన్నోళ్ళంతా కూరగాయలు పండించి ఖమ్మం మార్కెట్కి తరలిస్తున్నారు. ఇక్కడున్న మార్కెట్ రైతు బజార్ని తయారు చేసి తొందరగా 2 ఎకరాలలో తయారు చేసి ఇక్కడ రూములు కానీ ఏది కానీ ఇక్కడున్న రైతులకు ఉపయోగపడేటట్టుగా ఉండాలనేది మా ఆశ.